సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు. ఒక్క అక్షరమే అయినప్పటికీ బీజాక్షరాలకి విశ్వాన్ని కదిలించేంత శక్తి ఎలా వచ్చింది? ఇంతటి శక్తిని కలిగి ఉండటానికి కొన్ని గాఢమైనటువంటి ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయమైనటువంటి కారణాలున్నాయి. ఇది కేవలం ఒక శబ్దం మాత్రమే కాదు, సృష్టి మొత్తానికి మూలభూతమైనటువంటి సూత్రం. ఈ సృష్టికి మూలం నాదమయమైనటువంటి బ్రహ్మ. ప్రాచీన భారతీయ తత్వశాస్త్రం ప్రకారం ఈ విశ్వమంతా కూడా శబ్దం నుండి, కంపనం నుండి ఉద్భవించింది. నాదబ్రహ్మ అంటే బ్రహ్మ సర్వోన్నతమైనటువంటి శక్తి స్వరూపమైన శబ్ద రూపంలో ఉంటాడు అని అర్థం. ఓం అనేటువంటిది ఆది శబ్దం. బీజాక్షరాలన్నీ కూడా ఈ ప్రాథమిక శబ్దశక్తి ఏదైతే ఉందో వాటికి సంక్షిప్త రూపంగా, కేంద్రీకృత రూపంగా ఉంటాయి. అవి ఈ విశ్వానికి డిజిటల్ కోడ్ లాగా పనిచేస్తాయి అన్నమాట. అంటే ఒక చిన్న కమాండ్ కూడా చాలా పెద్ద ప్రోగ్రామ్ని ఏ విధంగా రన్ చేస్తుందో అదే విధంగా ఈ చిన్న చిన్న బీజాక్షరాలు కూడా విశ్వం మొత్తాన్ని కూడా కంట్రోల్ చేసే విధంగా ఆ శక్తిని కలిగి ఉంటాయి. ఇక ఆధునిక భౌతిక శాస్త్రం ప్రకారం విశ్వంలోని ప్రతిదీ కూడా శక్తి మరియు కంపనంతో ముడిపడి ఉంటాయని, వాటి ద్వారా ఉద్భవించినాయని చెప్పి శాస్త్రజ్ఞులు చెబుతూ ఉన్నారు. పరమాణువులు, అణువులు, మన శరీర కణాలు ఇవన్నీ కూడా నిర్దిష్ట పౌనఃపున్యంతో కంపిస్తూ ఉంటాయి. ఒక వస్తువు యొక్క సహజ కంపన ద్వారా పౌనఃపున్యంతో మరొక వస్తువు కంపించడం ప్రారంభించినప్పుడు అనునాదం ఏర్పడుతుంది. బీజాక్షరాలు నిర్దిష్ట పౌనఃపున్యాలను కలిగి ఉంటాయి. మనం ఒక బీజాక్షరాన్ని జపించినప్పుడు అది మన శరీరంలోని కణాలు, చక్రాలు, అలాగే విశ్వంలోని అదే పౌనఃపున్యం కలిగిన శక్తులతో అనునాదం చెందుతుంది. ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ని మనం ప్లే చేసినప్పుడు ఆ స్వరాలతోటి ఈ శబ్దగుణాత్మకమైనటువంటి ఆకాశాంతర్గతమైన స్వరాలు ఏ విధంగా అయితే ప్రతిధ్వనించి అవి మన మనస్సు పైన ప్రభావాన్ని చూపుతున్నాయో అదేవిధంగా బీజాక్షరం విశ్వంలోని దాని సమానమైనటువంటి శక్తిని ప్రతిధ్వనింపజేస్తుంది. అలాగే వాటిని సక్రియం చేస్తుంది. ఒకే శబ్దాన్ని పునరావృతం చేయడం మనస్సును ఇతర ఆలోచనల నుండి విముక్తి చేస్తుంది. ఇది ధ్యానం యొక్క లోతైన స్థితిని ప్రేరేపిస్తుందన్నమాట. ఇక్కడ మనస్సు అత్యంత గ్రహణశీలతగా అలాగే ప్రభావానికి లోనయ్యే స్థితిలో ఉంటుంది.
దీనికి శాస్త్రీయ పరిశోధనలు కూడా ఓం లాంటి మంత్రాల జపము శ్వాసకోశ అలాగే హార్ట్ రేటు, బ్లడ్ ప్రెషర్ అలాగే మెదడు తరంగాలను మారుస్తుందని నిరూపించాయి. ఇది పారాసింపథెటిక్ నరాల వ్యవస్థను కూడా సక్రియం చేస్తుంది. అంటే లోపల ఉండేటువంటి శాంతిని ఇచ్చే నరాల వ్యవస్థని పారాసింపథెటిక్ నరాల వ్యవస్థ అంటారు. వీటిని సక్రియం చేసి మనలో ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తుంది. ప్రతి బీజాక్షరం ఒక నిర్దిష్ట సార్వత్రిక శక్తికి సంకేతంగా ఉంటుంది. ఉదాహరణకు హరీం అనేటువంటి బీజాక్షరము సృష్టి అలాగే దైవిక మాతృశక్తికి సంకేతము. ఈ సంకేతాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించడం ఆ శక్తిని ఆన్ చేసేటువంటి సీక్రెట్ కోడ్ని రిజిస్టర్ చేయడం లాంటిది. ఇది ఆ శక్తితో ఒక సురక్షితమైనటువంటి శక్తివంతమైన అనుసంధానాన్ని సృష్టిస్తుంది. శతాబ్దాలుగా ఎంతోమంది సాధకులు ఈ బీజాక్షరాలను భక్తితో నిష్ఠతో జపించి వారు అనేక రకాలైనటువంటి మంత్రాలని శక్తులని సిద్ధింపజేసుకున్నారు. ఇందులో మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటి అనంటే, ఈ విశ్వంలో గల సామూహిక భావోద్వేగ శక్తి ఏదైతే ఉందో, ఆధ్యాత్మిక శక్తి ఏదైతే ఉందో అది ఈ బీజాక్షరాల యొక్క శబ్దాలలోనే ఛార్జ్ అయి ఉంటుందని, వాటిని మరింత శక్తివంతంగా మారుస్తుందని మనకి తెలుస్తోంది. అంటే ఇది ఒక ఆధ్యాత్మిక బ్యాటరీ లాగా ఉంది. దీన్ని ఉపయోగించే వారికి ఇది శక్తిని అందిస్తుంది. చివరగా దీని సారాంశం ఏమిటి అనంటే, బీజాక్షరం కేవలం ఒక అక్షరం కాదు, ఇది ఒక కంపనం. విశ్వం యొక్క మూలాధార స్థితితో అనునాదం చెందేటువంటి ఒక కంపనం, ఒక కీ, నిర్దిష్టమైనటువంటి దైవీ శక్తులను అన్లాక్ చేసేటువంటి ఒక కీ, అలాగే ఒక సాధనం, మనస్సు మరియు శరీరాన్ని సామరస్యపరిచేటువంటి ఒక సాధనం, ఒక సంకేతం, శతాబ్దాల సంచిత ఆధ్యాత్మిక జ్ఞానం అలాగే శక్తిని కలిగి ఉండేటువంటి ఒక సంకేతం. దీన్ని సరైన జ్ఞానం, భక్తి అలాగే నిష్ఠతోటి ఉపయోగించినప్పుడు ఈ చిన్న విత్తనం కూడా మన అంతర్గత అలాగే బాహ్య విశ్వం రెండిటిలోనూ కూడా గణనీయమైనటువంటి మార్పును తెచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ విశ్వంలో ఉండేటువంటి నాదంతో అనునాదం చెంది మనలో ఉండేటువంటి శక్తిని విశ్వంలో ఉండేటువంటి అమితమైన శక్తితో కలిపి మనల్ని మరింత శక్తివంతుల్ని చేస్తుంది. కనుక ఈ బీజాక్షరాలు అసామాన్యమైనటువంటి శక్తిని కలిగి ఉన్నాయి అనేటువంటి విషయం మనకి తెలుస్తోంది. ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో మీకు కొత్తగా అనిపించిన విషయం ఏమిటి, మీరు కొత్తగా తెలుసుకున్నటువంటి విషయం ఏమిటి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేటువంటి విషయాలని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరొక ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.